Hi all, welcome back to my channel. One more mini vlog అనమాట. మా హస్బెండ్ అయితే ఫ్రైడే రోజు పారం కూడా అయితే తీసుకొచ్చారు. అందులోని కొంచెం బోన్స్ అయితే తీసుకుని చికెన్ చారువా అయితే పెట్టాను. మొన్న మా హస్బెండ్ బర్త్డేకి ఒక ప్యాకెట్ అయితే చేశాను పరాటా. ఇప్పుడు ఇంకొక ప్యాకెట్ ఉంది, అందులో కోసం అయితే చికెన్ చారువా అయితే చేశాను పారం కోడితో. చాలా బాగా అయితే వచ్చింది. ఇంక ఇప్పుడైతే పరాటాలు అయితే కాల్చాలన్నమాట. ఇంకా ఆయిల్ అయితే వేసుకుని మంచిగా రెండు వైపులా మంచిగా కాల్చుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే అలా ట్యాప్ చేస్తున్నారనమాట. వేడి మీద చేస్తేనే అలా అవుతాయి. ఇంకా మంచిగా ప్లేట్లు అయితే వేసుకుని అందులో అయితే చార్వా చేసా కదా, అదైతే వేసుకుని తిన్నాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. మా అత్తయ్య మా మామయ్య కూడా అయితే తినేశారు. పిల్లలైతే ఇడ్లీ అయితే తెప్పించి పెట్టేశాను అనమాట వాళ్ళకైతే. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే రాగిసంకటి అయితే ప్రిపేర్ చేశాను. మా హస్బెండ్ చేయమని అడిగారు. ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను అనమాట రాగిసంకటి అయితే. అత్తయ్య అయితే మార్నింగ్ తెచ్చిన పారం కోడి ఉంది కదా, అదైతే గ్రేవీ కర్రీ అయితే చేశారు. ఈరోజు పాపకైతే హాలిడే అనమాట, ఆడుకుంటుంది పాప అయితే. మా హస్బెండ్కి లంచ్ టైం అయితే లంచ్ అయితే పెట్టించాను అనమాట రాగిసంగటి. పారం కోడి కూడా సేమ్ నాటుకోడి టేస్టే ఉండిద్ది. అసలు టేస్ట్ మాత్రం చాలా బాగుందంట మా హస్బెండ్ అయితే చెప్పారు. ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా వచ్చింది. నచ్చితే కనుక వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.